హలో అండి, పప్పు చకోడీల్ని ఇంట్లోనే ఈజీగా క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం శనగపప్పుని రెండు గంటల సేపు నానబెట్టుకుని తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు వరిపిండి, అరకప్పు మైదా పిండి, ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఎంతైతే పిండి తీసుకుంటామో అన్ని నీళ్లు తీసుకొని నీళ్లు మరిగేటప్పుడు ఒక స్పూను బటర్ వేసుకొని తర్వాత పిండినంతటిని వేసి స్టవ్ ఆపేసుకొని మూత పెట్టి చల్లారేంత వరకు ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండినంతటిని చపాతీ ముద్దలాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని పప్పులు వేసి మరొకసారి రోల్ చేసుకొని చివర ఉన్న అంచుల్ని క్లోజ్ చేసి నూనె వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్కి మంటని అడ్జస్ట్ చేసుకొని చకోడీల్ని వేసుకొని నిదానంగా రెండు వైపులా రొటేట్ చేసుకుంటూ కాల్చుకోవాలి.